Welcome to T V twenty four News. Narasaraopet నియోజకవర్గంలోని నర్సారావుపేటలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నిర్వహించబడిన కార్యక్రమంలో విశ్వరరుడు నవయుగ కవి చక్రవర్తి పద్మభూషణ్ గుర్రం జాషువా పేరును పల్నాడు జిల్లాను గుర్రం జాషువా జిల్లాగా ప్రకటించాలని కూటమి రాష్ట్ర ప్రభుత్వాన్ని పల్నాడు గుర్రం జాషువా జిల్లా సాధన సమితి, పల్నాడు జిల్లా బడుగు బలహీన వర్గాల ఐక్యవేదిక, బీసీ సంక్షేమ సంఘం వారు కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, టీటీడీ బోర్డు సభ్యులు జంగా కృష్ణమూర్తి, మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకుడు బొక్క వెంకటేశ్వర్ల మాదిగ, ముస్లిం చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు మాదల నాగూర్, బడుగు బలహీన వర్గాల బీసీ సంక్షేమ సంఘ సభ్యుడు యామర్తి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు గౌరవనీయులు పెద్దలు
బీజేపీ సారీ బీజేపీ నాయకులు నాగేశ్వరరావు అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభకు నమస్కారం. మరి ఈరోజు మన నరసరావుపేట పట్టణంలో మహాకవి నవయుగ కవి.
సోదరులందరికీ ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యమైన ఎజెండా నర్సరావుపేట పట్టణం, పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్. ఈ పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా గారి విశ్వకవి ఆయన పేరు పెట్టాలని అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. పల్నాడు జిల్లా వాసులు, అదేవిధంగా గుంటూరు జిల్లా వాసులు, బాపట్ల వాసులు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా ఆయన తెలియని వారు ఎవరు లేరు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వకవికి గౌరవంగా ఆయన పేరు పల్నాడు జిల్లాకు పెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరగాలని చెప్పి నేను కానీ ఎమ్మెల్యేగా నర్సరావుపేట, అదేవిధంగా డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, జంగా కృష్ణమూర్తి గారు, మరి కమిటీ సభ్యులు, గుర్రం జాషువా కళావేదిక అందరం కూడా దీని మీద గట్టిగా పోరాటం చేసి కార్యం సాధిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తాం.
సంబంధించినటువంటి గుర్రం జాషువా గారి పేరును పల్నాడు జిల్లాకు పెట్టాలని, ఎందుకంటే అన్ని విధాలుగా ఇప్పుడు మాట్లాడినటువంటి ప్రజల యొక్క వాళ్ళ అభిప్రాయ సేకరణలో కానివ్వండి, వాళ్ళ కోరికలో కానివ్వండి, ఇక్కడికి వచ్చే అనేక మంది మేధావులకు సంబంధించి, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పల్నాడు జిల్లాకు జాషువా పేరు నామకరణం చేయటం అనేది తాము చాలా సముచితమైన విధంగా చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. తప్పనిసరి కూడా ఈ ప్రాంత ప్రజానీకం యొక్క చిరకాల కోరిక కాబట్టి తప్పనిసరి కూడా ఈ జిల్లాకి గుర్రం జాషువా జిల్లాగా నామకరణం చేయడానికి కావాల్సిన విధంగా ప్రభుత్వం ప్రభుత్వం సంబంధించినటువంటి మేము అంటే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పెద్దలు మాణిక్యరావు గారు కానీ నేను సంబంధించి కానివ్వండి, తప్పనిసరి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమి ద్వారా తప్పనిసరి కూడా జిల్లాను ఏర్పాటు చేయడం కోసం.
చేస్తా ఉన్నాను.